సరే ఆశ్వయుజమాసం మేనః వాసరస్తు వాసరం మేన శుక్రవాసరేణ మధ్యాహ్నకాలే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవః గుణ విశేష విశిష్టాయమ్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః యజమానస్యానాం వర్త్యా గోత్రోద్భవాయ యజమానస్యానాం విఠల్నాయక్ నామధేయస్యానాం సహధర్మపత్నీనాం విశ్రమ్మానామధేయస్యానాం సహ కుటుంబానామస్మాకం సబాంధవస్యానాం మద సహ కుటుంబానామస్మాకం మత మత తాండూరుపట్టణే అభ్యానః ఇతి వాయాం మధ్యాహ్నకాలే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవాం గుణవిశేషణ విశిష్టాయాం శుభతిథౌ గోత్రోద్భవాయ పర్రగోత్రోద్భవాయ యజమానస్య నిమిత్తార్థే పరిపూర్ణ సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సంకల్పేన పూజాంచ కరిష్యే. ఓమతా సంకల్పోదకేనాం శ్రీమద్ కలశగణాధిపతయే నమః పంచవదనాయ నమః త్రిపురాయ నమః ఇందిరాయ నమః ఇందుశీతలాయ నమః ఆహ్లాదాయ నమః ఓం పుష్పే నమః ఓం శివాయ నమః ఓం భగవతే నమః ఓం సత్యే నమః ఓం వరాయ నమః ఓం విష్ణువే నమః ఓం పుష్పే నమః పార్వతీ నమః శ్రీకృష్ణే నమః శాస్తాయ నమః విక్రమాయ వరాయ నమః ఓం శ్రీ నమః భాస్కరే నమః దేవనిలయాయ నమః వరారోహాయ నమః విశక్నే నమః.
ఈరోజు తాండూరు పట్టణంలోని బసవన్న కట్టకాడ దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మరి అమ్మవారి విగ్రహం జరుగుతుంది. అయితే ముప్పై సంవత్సరాల నుంచి మరి ఏదైతే దుర్గామాత నవరాత్రాలు, మరి భవానీ మాత, తుల్జా భవానీ, దాంతోపాటు మరి ఈ ప్రపంచంలో కూడా ఎక్కడ లేని విధంగా అమ్మవారి ఆశ్రమం ఉంటది. మరి అమ్మ అంటే కన్న తల్లిలాక మరి మనము ఏ తప్పు చేసినా గానీ అమ్మ క్షమిస్తుంది కాబట్టి భవానీ మాత అనేది చాలా పవర్ఫుల్. మరి ఈరోజు దసరా ఉత్సవం భావన, అదేవిధంగా బతుకమ్మ మరి తెలంగాణ ఒక ఆడపడుచుల పండుగ మనం కూడా తాండూరు పట్టణంలో కూడా ఘనంగా జరుపుకుంటున్నాము. మరి తాండూరులో కూడా మొట్టమొదటిసారిగా బసవన్న కటకాన్ని ఇక్కడ ఒకటే ఒక విగ్రహం ఉండే. ఎందుకంటే నేను గతంలో కూడా ఇక్కడ కాలేజీ చేసేటప్పుడు వచ్చి ఇక్కడ మొక్కి మధ్యాహ్నం మనం తిరిగిపోతున్నాను. కాబట్టి మరి దా- తర్వాత మరి ఏ రకంగా అయితే గణపతి నవరత్నాలు ఏ రకంగా అయితే గల్లీ గల్లీకి చేస్తున్నామో, ఇప్పుడు కూడా అమ్మవారి కూడా ఒకటి పోయి తాండూరు లోపల పదహారు పదిహేను అయింది, ఇప్పటికే అయ్యాయి. మరి పదహారు అయింది కాబట్టి మరి అమ్మవారి ఆశ్రమం ఖచ్చితంగా ఉండాలి. మరి భవానీ మాత మన తల్లిలాగా శక్తి పీఠము. మనకి ఏ ఆపద వచ్చినా అమ్మవారి మనకి ఏ రకంగా అయితే అమ్మ మనకు కాపాడుతుందో, మరి అమ్మవారి కూడా శక్తి పీఠము. మరి మనకి ఎవరైతే ఈ కమిటీ వాళ్ళు అందరు పిలిచి కూడా, అన్న మీరు ఒక రోజు అన్నదానం ఖచ్చితంగా చేయాలి, రావాలన్నందుకు నేను కూడా మొదటిసారిగా, ఎందుకంటే ప్రతిసారి పదకొండు వేలు మరి రాస్తుంది. మరి దేవుని దయాల మరి ఈసారి అన్నదానం చేయమని చెప్పి చేస్తారు కాబట్టి అందరం కూడా మరి తాండూరు నుంచి కూడా చాలా మంది తుల్జాపూర్ కూడా పాదయాత్ర చేస్తున్నారు. అదే విధంగా సోలాపూర్ నుంచి కూడా పాదయాత్ర చేస్తున్నారు. కాబట్టి మరి వా భక్తులు కూడా మన ముందుగానే భవానీ మాత నుంచి శుభాకాంక్షలు. మనము రాబోయే దసరా కూడా అందరం కూడా హిందూ బంధువులం కూడా సుఖ సంతోషం జరుపుకోవాలని కోరుకుంటూ భవానీ మాతాకి, భవానీ మాతాకి.